ఓం శ్రీ గణాధిపతయ నమః. శ్రీమాత్ర నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి జాతకులకు సంబంధించిన అద్భుతమైన విషయాలను, అలాగే వీరు వినబోయేటటువంటి శుభవార్తల గురించి కూడా తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ కుంభరాశిలో పుట్టిన వారు సైలెంట్గా ఉండండి చాలు. ఈ 2024వ సంవత్సరం ఆగస్టు 26వ తేదీన కృష్ణాష్టమి నుంచి శుభవార్తలు వింటారు. అయితే మీరు ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మరి కుంభరాశి వారు వినబోయేటువంటి ఆ శుభవార్తలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఇంతవరకు ఎవరికి ఎప్పుడు కూడా జరగనటువంటి మంచి ఈ రాశి వారికే జరగబోతోంది. అలాగే ఎవ్వరు కూడా విననటువంటి శుభవార్తలను కూడా ఈ కుంభరాశి వారు వినబోతూ ఉన్నారు. మరి ఇదే కాకుండా కుంభరాశి వారు చుట్టూ ఉన్న కొందరు అయితే వీరి యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. ఇంతకు వారు ఎవరు అనేది ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే గత 10 సంవత్సరాలుగా ఒక స్త్రీ అలాగే ఒక పురుషుడి దగ్గర నుంచి భయంకరమైన నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ అయితే ఈ రాశి వారికి వస్తూ ఉంది. ఇక ఆ ఇద్దరు వీరి నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఎలాగో ఒక విధంగా ఏదో ఒక రూపంలో వీరిని ఎలా అయినా కిందికి తొక్కేసేయాలని చూస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించిన ఈ వీడియోలో మరిన్ని విషయాలు, విశేషాలు తెలుసుకునే ముందు ఇంతవరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియో ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి. క్రమశిక్షణతో నూతన కార్యాల కోసం ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. ఈ స్వభావం కారణంగానే ఎంతో మంచి స్నేహితులను, ఆత్మీయులను కూడా వీరు దూరం చేసుకుంటూ ఉంటారు. ఇక తమ బాధను, బాధ్యతలను ఇతరులకు చెప్పుకోవాలని, వారి సానుభూతి పొందాలని ఎప్పుడూ కూడా ఆశపడరు. వీరు తమ బాధను మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మాటగా చెప్పడం వల్ల ఈ కుంభరాశి వారికి ఎక్కువగా విరోధాలు వస్తూ ఉంటాయి. విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు, కానీ వీరు ఆ ప్రయత్నంలో విఫలం అవుతూ ఉంటారు. ఇక కుంభరాశి వారు ఎప్పుడూ కూడా మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారు వైద్య విద్యలు, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి వారి జీవితంలో ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో ఈ రాశి వారు మంచి శుభవార్తలు వినబోతున్నారు. అలాగే వీరికి చాలా అంటే చాలా మంచి జరగబోతుంది. ఇక మీరు కనుక ఫ్యూచర్లో ఏం చేయబోతున్నారని పక్కన వారితో మీరు కనుక చెప్పినట్టయితే వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి మీరు ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఇక ఈ 2024 సంవత్సరం ఆగస్టు 26వ తేదీన కృష్ణాష్టమి నుంచి కుంభరాశి వారు వినబోయే శుభవార్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు వీరు వీరి జీవితంలో చేయకూడని కొన్ని తప్పుల గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి జీవితంలో మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, వీరి జీవితంలో అనుకున్నది అనుకున్నట్లు జరగాలి, ధనలాభం కలగాలి, వీరు అనుకున్న అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరిగి తీరాలి, వారి కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్లయితే కనుక మరి ఈ యొక్క కుంభరాశి జాతకులు ఈ తప్పులను, మిస్టేక్స్ని అస్సలు చేయకుండా ఉండడం ద్వారా కుంభరాశి వారు అనుకున్నది అనుకున్నట్లుగా వారి జీవితంలో తప్పకుండా జరిగి తీరుతాయని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు చేయకుండా తప్పులు ఏమిటి అంటే కనుక ఈ రాశి వారు వారి జీవితంలో తప్పుడు మాటలు మాట్లాడడం, కోపంలో నోటికి వచ్చినట్టు దురుసుగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్లుగా పక్క వాళ్ళను తిట్టడం, వాడకూడని పదాలను వాడడం, అలాగే మాట్లాడకూడనివి మాట్లాడడం, ఇటువంటివన్నీ కూడా కుంభరాశి వారు చేయకుండా ఉంటే గనక మీరు జీవితంలో అనుకున్నది అనుకున్నది సాధిస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే ఇలాగా ఈ రాశివారు మాట్లాడకూడని మాటలు, తప్పుడు మాటలు, గట్టి గట్టిగా మాట్లాడడం, గట్టిగా అరవడం, కోపంలో ఇతరులను మాటలతో బాధించడం, ఇలా చేయడం వల్ల వారి వద్ద నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీని కారణంగా వాళ్ళు పేదరికాన్ని చూడవలసి వస్తుంది. మీకు గనక ధనలాభం కావాలి అంటే, మీరు జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలంటే ఇక నుంచి మీరు సహనంగా, ఓర్పుగా, శాంతంగా ఉండాలి. అప్పుడే మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీరు చేస్తున్న పనిలో 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. ఇక వీరి జీవితంలో చేయకూడని రెండో తప్పు విషయం చూసుకుంటే కనుక చాలామంది మంగళవారం రోజున నాన్ వెజ్ను తింటూ ఉంటారు.
అలా మంగళవారం రోజున అస్సలు చేయకూడదు. అలా చేయడం వల్ల ఆంజనేయ స్వామికి కోపం వస్తుంది. ఆయన మీకు కావాల్సింది మీకు ఇవ్వనే ఇవ్వరు. కాబట్టి ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లేకుంటే ఏ పని ముందుకు సాగదు ఈ కుంభరాశి వారికి. అందుకే ప్రతి మంగళవారం మీరు మాంసాహారం కాకుండా శాకాహారమే తినండి. దీనివల్ల ఆంజనేయ స్వామి వారి యొక్క పూర్తి అనుగ్రహం అనేది మీపైన ఖచ్చితంగా ఉంటుంది. దీని కారణంగా మీరు అనుకున్న పనులను అనుకున్న సమయానికి దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు అని చెప్పవచ్చు. ఇక కుంభరాశి వారికి ముఖ్యంగా ఒక స్త్రీ అలాగే ఒక పురుషుడి ఈ ఇద్దరి వ్యక్తుల నుంచి భయంకరమైన నాశనం అయితే రాబోతూ ఉంది. వీరు మీ పక్కనే ఉంటారు, మీతోనే ఉంటూ ఉంటారు, మీ చుట్టుపక్కలే ఉండి మీతో ఎంతో మంచిగా ఉన్నట్లు ఉండి నటిస్తూ ఉంటారు. కానీ ఆ ఇద్దరు వ్యక్తులు మాత్రం మీ నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. అలాగే మిమ్మల్ని వారు హతపాతాళానికి తొక్కేయాలనుకుంటారు. ఈ ఇద్దరు వ్యక్తులు గత 10 సంవత్సరాలుగా మీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ వారు ఎవరు? ఆ ఒక్క మహిళ, ఆ ఒక్క పురుషుడు ఎవరు అంటే ఎస్ అనే అక్షరంతో ఏ ఆడవారి పేరైతే మొదలవుతుందో అటువంటి మహిళకు మీరు దూరంగా ఉండండి. ఆమెను అస్సలు నమ్మకండి. ఆమెకు ఎంత దూరంలో ఉంటారో మీకు అంత మంచి జరుగుతుంది. అదేవిధంగా ఆర్ అనే అక్షరంతో ఏ మగవాడి పేరు మొదలవుతుందో అటువంటి వారికి కూడా ఈ యొక్క కుంభరాశి వారు దూరంగా ఉండడం చాలా మంచిది. వీరే మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ ఇద్దరి వ్యక్తుల నుంచి మీరు దూరంగా ఉండడం ఎంతైనా మంచిది. మరి ఇంతే కాకుండా ఈ వీడియోని చూసిన 48 గంటల తర్వాత మీరు శుభవార్తలు తప్పకుండా మీ జీవితంలో వినడం అనేది మొదలు పెడతారు. ఇక కుంభరాశి వారు రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించడం ద్వారా కూడా మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.